Welcome back to our channel KK-JOY Kundana Krish. So ఇది వచ్చేసి ధాన్యాలతో తయారు చేసిన వినాయకుడు. ఇది ఓల్డ్ గాజువాక శ్రీనివాస నగర్ రోడ్ నెంబర్ 2లో అయితే పెట్టారు. 500 కేజీస్ ధాన్యంతో అయితే తయారు చేశారు. సో ఇక్కడ వినాయకుడు పక్కన పెట్టిన వినాయకుడు అన్నిటిని తీసుకెళ్ళి నిమజ్జనానికి అయితే వ్యాన్లో పెడుతున్నారు నిమజ్జనం కోసం. అండ్ ఇక్కడ ఆల్సో పంచాకండువ అండ్ లడ్డు వేలం పాట కూడా జరిగింది. పంచాకండువ అయితే 1800కి గెలుచుకున్నారు.
10,200 రూపాయలు. లడ్డు పాటలో 10,200 రూపాయలు. డి తిరుపతిరావు గారు. ఈ లడ్డూని ఎవరైతే దక్కించుకుంటారో వారికి తప్పకుండా సిద్ధి వినాయకుడి ఆశీస్సులు ఉంటాయి.
అండ్ లడ్డు వచ్చేసి 11,600కి అయితే గెలుచుకున్నారు.
సాయి గారు, పుచ్చ సాయి గారు, పుచ్చ సాయి గారు 11,000 రూపాయలు. పుచ్చ సాయి గారు 11,000 రూపాయలు. పుచ్చ సాయి గారు, కొయ్యాడ గణేష్ గారు 11,600 రూపాయలు. రెండవసారి కొయ్యాడ గణేష్ గారు, ఒక అవకాశం ఉంది. కొయ్యాడ గణేష్ గారు 11,600. రెండవసారి కొయ్యాడ గణేష్ గారు 11,600. కొయ్యాడ గణేష్ గారు మూడవసారి, ఒక్కసారి అవకాశం చూసుకోండి. మూడవసారి కొయ్యాడ గణేష్ గారు మూడవసారి.
వేలం పాట గెలుచుకున్న వారితో పాటు డీజే తీన్మార్ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకెళ్ళడం అయితే జరిగింది. సో ఈ వినాయకుడికి అయితే అభిషేకం చేయబోతున్నారు. పాలు, పెరుగు, తేనె, పంచదార, పసుపు, కుంకుమ నీళ్ళతో అయితే అభిషేకం అయితే చేయబోతున్నారు అన్నమాట.
ఇక్కడ ఒకటి పాలు లేదా తేనె లేదా పంచదార, పసుపు, కుంకుమ, గంధము ఇలాంటి ఏదైనా ఉంటే తీసుకురండి. పెరుగు, పంచామృతాల ఐటమ్స్ ఏమున్నా కూడా తీసుకురావాల్సిన వాళ్ళు ఎక్కడ తీసుకోవాలి?
సో ఇప్పుడు వచ్చేసి పాలతో అభిషేకం చేస్తున్నారు. సో నెక్స్ట్ పెరుగుతో అయితే అభిషేకం చేస్తున్నారు.
నెయ్యి.
సో ఇక్కడ పసుపు అండ్ కుంకుమతో కూడా నిమజ్జనం చేసేసారు. నిమజ్జనం కాదు, అభిషేకం చేసేసారు. సో ఇప్పుడు ఈ వినాయకుడిని అయితే నిమజ్జనం చేస్తున్నారు. ఇక్కడ ఆ ధాన్యాన్ని అంతా భక్తులకి పంచిపెట్టేస్తారు.
పంచారు. సో మీకు ఈ ధాన్యాన్ని వినాయకుడు ఎలా అనిపించిందో, ఒకవేళ నచ్చితే లైక్ చేయండి. Subscribe to my channel. Bye bye.